అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి ప్రకాశం జిల్లా దర్శిలో ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రీకారం చుట్టనున్నారు. వీరాయపాలెంలో సీఎం పథకం లాంఛనంగా ప్రారంభించి రైతుల ఖాతాలోకి నిధులు జమ చేయనున్నారు. కార్యక్రమం అనంతరం ముఖ్యమంత్రితో ముచ్చటించేందుకు రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అన్నదాత సుఖీభవ పథకంతో రాష్ట్రంలోని 46,85,838 మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. కూటమి పాలనలో సంక్షేమ పథకాలు అందుతున్నాయని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఈరోజు ప్రకాశం జిల్లా దర్శిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తున్నారు. ఇందుకు సంబంధించిన రైతులు ఇక్కడికి దర్శి మండలం వీరాయపాలెంలో వచ్చి చేరుకున్నారు. వీళ్ళంతా కూడా లబ్ధిదారులు. ఈ పథకం ద్వారా ఎలాంటి ఉపయోగం పడుతున్నారు, ఇది ఈ ప్రభుత్వం ఈ పథకాన్ని ఎలా అమలు చేస్తుందనే విషయంపై రైతులు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇది ఎట్లా ఉంది మీకు ఈ అన్నదాత సుఖీభవ?
అన్నదాత సుఖీభవ కార్యక్రమం చాలా బాగుంది సార్, చాలా బాగుంది. గత గవర్నమెంట్లో 13,500 పడింది. ఈ గవర్నమెంట్లో 20,000 చేస్తారు చంద్రబాబు గారు వచ్చినాక. ఇది 3 విడతలుగా ఇస్తారండి. ఫస్ట్ విడతలో 7,000, సెంట్రల్ గవర్నమెంట్ 2,000, రాష్ట్ర గవర్నమెంట్ 5,000. రెండో విడతలో మళ్ళీ 7,000, సెంట్రల్ గవర్నమెంట్ 2,000, రాష్ట్ర గవర్నమెంట్ 5,000, తర్వాత 5,000 సార్, 6,000 సార్, మొత్తం 20,000 సార్. ఇది రైతులు చాలా ఉపయోగపడుతుంది సార్. వాళ్ళ పెట్టుబడికి కానీ, వాళ్ళు మామూలుగా రైతులు విత్తనాలు కొనుక్కోవడానికి కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది సార్. దీనివల్ల రైతులు ఇంకా వ్యవసాయాన్ని చాలా బాగా ముందర చేసుకోవాలని ఆకాంక్షిస్తున్నాం సార్.
చెప్పమ్మా, మహిళా రైతుగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. ఇందాక చెప్పినట్లుగా మనకి 20,000 ఇస్తారు 3 దఫాలలో కూడా. మేము ఈ మహిళా రైతుగా ఉన్నప్పటికీ కూడా మేము న్యాచురల్ ఫార్మింగ్ కూడా చేస్తున్నాం. దీంట్లోనే వ్యవసాయం చేస్తూ మాకున్న పొలంలో న్యాచురల్ ఫార్మింగ్ కూడా చేస్తున్నాము. అయినప్పటికీ కూడా మాకేం డోకా లేకోకుండా మాకు అన్నదాత సుఖీభవ వస్తుంది సార్. చాలా హ్యాపీగా ఉంది.
నేను ఈ పథకం ద్వారా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను సార్. వచ్చిన అమౌంట్ తోటి నేను నా వ్యవసాయం చేసుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది సార్.
సంతోషంగా ఉంది సార్. బాగా అన్నదాత సుఖీభవ బాగానే ఉంది మాకు. 7,000 తర్వాత 7,000 తర్వాత 6,000 ఇస్తున్నారు. ఈ గవర్నమెంట్ బాగుంది సార్, బాగా పనిచేస్తుంది సార్. అది
చెప్పమ్మా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు ఈ అన్నదాత సుఖీభవ వల్ల మా కుటుంబానికి ఆర్థిక భద్రత చాలా బాగుంది సార్. మాకు దీపం పథకం కింద 2 సిలిండర్లు పడ్డాయి సార్. తల్లికి వందనం పడ్డాయి సార్. 13,000 కాడికి పడ్డాయి సార్ మాకు. అందుకని సీఎం గారికి ధన్యవాదాలు సార్.
రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల మంచి స్పందన కనిపిస్తుంది. అన్నదాత సుఖీభవతో పాటు ఇతర కార్యక్రమాలు, ఇతర పథకాలు కూడా తమకు అందుతున్నాయని మహిళలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో రవికృష్ణ, ETV news, ప్రకాశం జిల్లా.